ఓం నమస్తే జీ. ఇప్పుడు మనము మన ప్రాచీన ఇతిహాసం గురించి చూస్తున్నాం కదండి. సో కొద్ది రోజులుగా మనము దీని గురించి తెలుసుకుంటున్నాము. సో ఇక్కడ సృష్టి రహస్యము, సృష్టి నిర్మాణము ఎలా జరిగింది ఏంటి అనేది చూస్తున్నాము. సో ప్రకృతేర్ మహాన్ అంటే ఏంటి? ఆ మూల ప్రకృతి నుంచి ముందుగా మహత్తత్వం అనేది పుట్టిందనమాట. సో దానితోని పరమేశ్వరుడు ఏం చేశారు? మానవులలో బుద్ధిని తయారు చేశాడనమాట. సో ఈ మహతో అహంకారః అంటే ఈ మహత్తత్వము నుంచి అహంకారము పుట్టింది. సో ఈ అహంకారం అంటే ఏంటి మరి? ఇది ఒక స్థూల పదార్థం అన్నమాట. సో ఈ స్థూల పదార్థాన్ని ఏమంటాము మనం? అహంకారం అంటే మన మానవులలో ఉండేటువంటి అహంకారం కాదండి. సో మానవులలో ఉండేటువంటి అహంకారము కాదు. మరి అది ఏంటి? సూక్ష్మ పరమాణువులతోటి నిర్మించబడినటువంటి ఒక పదార్థము. సో ఈ అహంకారము నుంచి ఏమి ఉత్పన్నమయ్యింది అంటే పంచతన్మాత్రలు, అంటే 5 తన్మాత్రలు. తర్వాత ఉభయమింద్రియం అంటే పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు అన్నమాట. సో ఇప్పుడు తన్మాత్రలు అన్నాం కదా. సో ఈ పంచ తన్మాత్రలు ఏంటి అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. సో ఇవి పంచ తన్మాత్రలు అన్నమాట. సో తర్వాత ఇంకా పంచ కర్మేంద్రియాలు అన్నాము. అవేంటి మరి? వాక్కు, హస్తాలు, పాదాలు, ఉపస్థ, గుద. తర్వాత పంచ జ్ఞానేంద్రియాలు అవేంటి మరి? శ్రోత్రం, త్వక్కు, నేత్రం, జిహ్వ, నాసిక. సో ఇలా మొత్తము అన్నీ కలిపి ఈ 16 అయ్యాయన్నమాట. దేంతో పుట్టాయి ఇవన్నీ కూడా? అహంకారముతో. సో ఇవి కంటికి కనిపించవన్నమాట. కాబట్టి మనకి కనబడేటువంటి ఈ ఇంద్రియాలు బాహ్య పరికరాలు మాత్రమే, కానీ వాటిలో మనకి కనబడని ఈ సూక్ష్మ ఇంద్రియాలు కూడా ఉంటాయన్నమాట. తన్మాత్రేభ్య స్థూలభూతాని అంటే ఈ తన్మాత్రల ద్వారా, ఈ పంచ తన్మాత్రల ద్వారా స్థూలభూతాలు ఉద్భవించాయన్నమాట. ఈ అహంకారం నుంచి ఒక భాగంగా పుట్టినటువంటి పంచ తన్మాత్రల నుంచి మనకి కనబడుతున్నటువంటి స్థూలభూతాలు పుట్టాయన్నమాట. సో అందుకని పంచభూతాలలో ఉన్నటువంటి పంచగుణాలు ఏంటివవి? శబ్ద, స్పర్శ, రూపరస, గంధము అనేవి ప్రధానంగా ఉంటాయన్నమాట. సో అవి మరి మనము స్థూలభూతాలు అన్నాం కదా. సో ఆ స్థూలభూతాలు ఏంటి? ఆకాశము. ఈ ఆకాశం ద్వారా శబ్దము, స్పర్శ అది వాయువు ద్వారా. సో వాయువు ద్వారా మనకి స్పర్శ ద్వారా వాయువుని మనము ఫీల్ అవుతుంటాము. అలాగే రూపము, అగ్నికి రూపము ఉంది కదా. సో జలము ఏంటిది? రసము అవునా?
పృథివీ ద్వారా మనం గంధము, మనం వాసన చూడగలుగుతాము, అలా అన్నమాట. సో ఇలా ఇవన్నీ మూల ప్రకృతి నుంచి క్రమంగా ఏర్పడినటువంటి జడ పదార్థాలన్నమాట. సో వీటిలో జ్ఞానం లేదు, కానీ ప్రాణులలో సుఖదుఖాలను అనుభవించేటువంటి జ్ఞానం అనేది కనబడుతుంది. అయితే మరి ఈ జ్ఞానం ప్రకృతి పదార్థాల కలయిక వల్ల కొత్తగా పుట్టినటువంటిది కాదండి. సో జడం నుంచి ఈ జడ పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ జడ పదార్థాల నుంచి జ్ఞానం పుట్టడం అనేది అసంభవం. కాబట్టి ప్రకృతి కంటే వేరుగా జ్ఞానం కలిగినటువంటి పదార్థం మరొకటి ఉందని చెప్పేసి మనకి అర్థమవుతుంది కదండి. సో దానినే కపిల మహర్షి ఏమన్నారు? పురుష. ఏమన్నారు? పురుష ఇది పంచవింశతిర్గణః అని చెప్పారండి. అంటే ఈ పురుష అనే శబ్దానికి పురుష అంటే ఏంటిది? ఈ పంచవింశతి 25 ఏవైతే ఉన్నాయో సో ఇవన్నీ కూడా దీన్ని ఏమంటామో పురుష అని అంటామన్నమాట. సో ఈ పైన చెప్పినటువంటి 24 తత్వాలు కదా, 24 తత్వాలు తర్వాత జ్ఞానం కలిగినటువంటి పదార్థం ఒకటి ఉంది, అదే పురుషుడు, జీవుడు అని చెప్పేసి ఎవరు కపిల మహర్షి మనకి సాంఖ్యశాస్త్రము ద్వారా చెప్పారనమాట. సో ఈ సత్య సిద్ధాంతము ఎన్ని యుగాలు గడిచినా కూడా, ఎంత విజ్ఞానం పెరిగినా కూడా అది ఇలాగే ఉంటుంది. ఈ మహర్షి కపిలుని ఈ సాంఖ్య సిద్ధాంతము సాంఖ్య సిద్ధాంతానికి మూలమేంటి? వేదమే. సో కపిల మహర్షి చెప్పినటువంటి సాంఖ్య సిద్ధాంతానికి మూలము వేదమే. ఓకేనా? సో సరే అండి, నమస్తే. సశేషం.